Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ తమ్నైల్లో చూసారు కదండి, మిల్ మేకర్ కర్రీ చేశాను మసాలాతోటి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ మనకు చికెన్ మటన్ అలా ఫ్లేవర్ ఎలా అనిపిస్తుందో అలా ఉంటుందన్నమాట. ఇంకా ప్రాసెస్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ముందుగా మసాలాలు వేయించేసుకోవాలి. ఇంకా అందులోకి ఒక పిరికెడు పల్లీలు తీసుకున్నానండి నేను. అవి దోరగా వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, మసాలాలు తొందరగా వేగిపోతాయి కదా. సో ఇవి కూడా తొందరగా కొంచెం మరీ ఎక్కువ వేయించకుండా మామూలుగా దోరగా వేయించేసుకొని తీసుకేసుకోవాలి. తర్వాత 4 లవంగాలు వేసుకున్నాను, 2 ఇలాచి, తర్వాత మిరియాలు ఒక 10 వేసుకున్నానండి. అవి కొంచెం లైట్గా వేగగానే ధనియాలు వేసుకోవాలి. అవి లైట్గా కొంచెం వేగగానే ఇంకా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు కొంచెం తీసుకున్నాను, 2 స్పూన్స్ తీసుకున్నాను. అవి కూడా వేయించేసుకొని పక్కకు తీసేసుకొని ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. పల్లీలు అండ్ ఫస్ట్ మనం వేయించుకున్నవి ఉన్నాయి కదా నువ్వులు ధనియాలు, అవి కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొబ్బరి వేసుకోండి, మీరు పచ్చి కొబ్బరి ఉన్నా లేకపోతే ఎండు కొబ్బరి ఉన్నా వేసేసుకోండి, లేదు పొడి ఉందంటే కర్రీలో వేసేసుకోండి. ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత ఇవి మెదగ్గానే కొంచెం చిన్న సైజు 2 టమాటాలు తీసేసుకొని అవి కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి అన్నీ కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇంకా మీకు అల్లం పేస్ట్ ఉంటే కర్రీలో వేసుకోండి, లేదు అని అంటే ఇట్లా మిక్సీలో వేసేసుకొని వాటితో పాటు గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఒక 5 స్పూన్స్ ఆయిల్ అనుకోండి వేసేసుకున్నాను. వేసుకొని ఒక onion, medium size onion cut చేసుకొని ఒక ఆనియన్ వేసేసుకున్నాను. ఎప్పుడైనా ఇలా మసాలాతోని ట్రై చేయని వాళ్ళు ఉంటే కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది మామూలుగా టమాటా అలా కర్రీ ఎట్లా చేస్తారో అట్లా చేసి మిల్ మేకర్ వేసుకుంటారు. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఇందులోకి కరివేపాకు వేసుకున్నానండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, వెజిటేబుల్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, కట్ చేసుకొని వేసేసుకున్నాను. కొంచెం ఇవి వేయించేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఇంకా మిల్ మేకరు అవి గట్టిగా ఉంటాయి కదా, మీకు తెలిసి ఉంటుంది కదా, అవి హాట్ వాటర్ అనేది పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేలోపు అవి హీట్ చేసేసుకోవాలన్నమాట.
ఇంకా ఇవి ఫ్రై అయిపోయినాయి. ముందుగా పట్టుకున్న పేస్ట్ ఉంది కదా అండి, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. మీ ఇష్టం అండి, పేస్ట్ని కొంచెం ఇట్లా సిమ్లో పెట్టి దోరగా వేయించుకున్నా పర్లేదు, లేదు అని అంటే కొన్ని వాటర్ పోసేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా కుక్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కొంచెం ఇది పేస్ట్ వేసేసి వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. అది మీ చాయిస్ అండి. ఏంటంటే ఫ్రై అట్లా వాటర్ పోసుకోకుండా చేస్తే తొందరగా మాడిపోతుంది. పల్లీలు ఉంటాయి కదా, తొందరగా మాడిపోతుంది. అందుకని నేను ఇట్లా చేశాను. ఇంకా వాటర్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే 1 కప్పు మిల్ మేకర్ తీసుకున్నానండి. 4 మెంబర్స్కి 5 మెంబర్స్కి వస్తుంది ఇలా చేసుకుంటే అయితే. 1 కప్పు మిల్ మేకర్ తీసేసుకొని ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. ఎందుకు అనంటే కలపకపోతే అవి పైకి వచ్చేస్తాయి కదా, నానిపోవు అనమాట. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు అయితే ఇలా వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు 5 మినిట్స్ అట్లా 10 మినిట్స్ బిలో ఉంచితే ఏమవుతుందని అంటే మరీ అసలు మెత్తగా అయిపోతుంది. ఇంకా మిల్ మేకర్ అనేది అసలు కనిపించకుండా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు వీటిని ఏం చేయాలి అని అంటే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచేసుకొని ఒక నీళ్ళు ఈ వాటర్ అనేది తీసేసుకోవాలండి. ఈ వాటర్ తీసేసుకొని ఒక కూల్ వాటర్ ఉంటాయి కదా, ఆ కూల్ వాటర్లోకి ఇవి మిల్ మేకర్ అనేది మళ్ళీ వేసుకోవాలి. వేసుకొని వాటర్ లేకుండా మొత్తం పిండాలన్నమాట. ఇంకా తర్వాత వాటర్ లేకుండా తీసేసుకొని మిల్ మేకర్ అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీలోకి వేసేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలండి, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత కారం వేసుకొని ఆ తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి గరం మసాలా ఉంటుంది కదా అండి, అది వేసేసుకున్నాను నేను. ఎందుకంటే మనం ముందుగా కొంచెం చూసి వేసుకోవాలి. ముందుగా మనం ధనియాలు అవి వేసుకున్నాం కదా, లవంగాలు, అందుకనే కొంచెం ఘాటు ఎక్కువ కాకుండా చూసి వేసుకోండి. మొత్తం ఇది కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
ఇంకా 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, కొంచెం బాయిల్ అయిపోయింది. వాటర్ అయితే కొంచెం దగ్గరికి వచ్చేసినాయి. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని, ఎందుకనంటే మనకి అడుగంటుతుందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి మిడిల్లో. ఇంకా మళ్ళీ చూసారు కదా, ఉడికిపోయింది మొత్తము. కొంచెం నాకు అంటే గ్రేవీ అనేది ఇంత ఉంటే సరిపోతుంది. నేను ఇంకా స్టవ్ అనేది కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. మనకి ఎంత గ్రేవీ అయితే సరిపోతుందో అంత గ్రేవీకి ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా అంతే అండి. నేనైతే ఇందులోకి వెజిటేబుల్ రైస్ చేసేసుకున్నాను. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.